వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేశామని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ తెలిపారు. స్థానిక బెజవాడ గోపాలరెడ్డి పార్కు వద్ద కౌన్సిలర్లతో కలిసి చైర్పర్సన్ చలివేంద్రం ఏర్పాటు చేశారు. మండల కేంద్రానికి వచ్చే ప్రయాణికులు, ప్రజలు, వ్యాపారస్తులకు చలివేంద్రం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. భోజనం లేకుండా ఉండగలమేమో కానీ నీరు లేకుండా ఉండలేమన్నారు. వేసవిలో ప్రజలు వడదెబ్బ తగలకుండా జాగ్రత్తలు పాటించాలన్నారు. పట్టణంలో దాతలు చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని కోరారు. ప్రజలందరూ ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్క్ వద్ద మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సూచనల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్క్ వద్ద చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది, ఏఈ గారు, వీళ్ళందరూ మున్సిపాలిటీ గారు ఉండడం కారణంగా చలి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. ప్రజలందరికీ, పేదవాళ్ళకి, ప్రజలకి సమయానికి అందుబాటులో వాటర్ బాటిల్స్ అందుబాటులో దొరకవు. వాళ్ళకి చలివేంద్రం బాగా ఉపయోగపడుతుంది. ఎండాకాలం ఒక పూట భోజనం చేయకపోయినా సరే కానీ ఒక గంట పాటు నీళ్లు తాగకపోతే గొంతు ఆరిపోతుంది. చాలా మంది పేదవాళ్ళు తిరుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం మనం దాహం తీర్చినట్టుంటది. చాలా ఇక్కడ వ్యాపారస్తులు కానివ్వండి, షాప్ వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా దాతలు, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. టౌన్ పరిధిలో మొత్తం నాలుగు దగ్గరలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది నాకైతే. మిగతా దాతలందరూ కూడా ముందుకు రావాలని రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
జన్మదిన శుభాకాంక్షలు. మా నాయకులు, మా శ్రేయోభిలాషి, మాకు అత్యంత ఆప్తులు, నెల్లూరు జిల్లా మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ ఇమాం బాషా గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దొడ్ల నవీన్, షేక్ షరీఫ్, డక్క కార్తీక్, టీడీపీ నాయకులు, ముదివర్తి గ్రామం, విడవలూరు మండలం.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. పది క్రేప్ జకాత్ శారీస్ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, పది షర్ట్ బిట్స్ లేదా పది ప్యాంట్ బిట్స్ వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.